తెనాలిలోని 22వ బెటాలియన్ NCC విద్యార్థులు స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక రావి సాంబయ్య మున్సిపల్ హైస్కూల్ నుండి ర్యాలీగా వచ్చిన విద్యార్థులు పాత గవర్నమెంట్ వైద్యశాల ఆవరణలో పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. సమాజంలోని పౌరుల్లో పరిశుభ్రత అలాగే పరిశుభ్రత పట్ల బాధ్యతాయుత భావాన్ని పెంపొందించే లక్ష్యంతో భారత ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమాన్ని 22వ బెటాలియన్ NCC విద్యార్థులు tenali పట్టణంలో నిర్వహించారు. స్థానిక రావి సాంబయ్య మున్సిపల్ హైస్కూల్ నుండి ప్లకార్డులను చేతబూని ప్రజలకు పరిశుభ్రత పట్ల అవగాహన కలిగించే విధంగా ర్యాలీ నిర్వహించారు. తదనంతరం పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణను పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా బెటాలియన్ ఆఫీసర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమంలో భాగంగా తమ విద్యార్థులు గ్రీన్ tenali, క్లీన్ tenali చేపట్టడం జరిగిందని చెప్పారు. సొసైటీ పరిశుభ్రంగా ఉంటేనే ఆ సొసైటీ ఆరోగ్యంగా ఉంటుందని ఆయన తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పట్ల బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు. NCC officer స్వామి మాట్లాడుతూ భారత ప్రభుత్వం నిర్దేశించిన స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమాన్ని పక్షం రోజుల పాటు నిర్వహించుకోవటం జరుగుతుందని అన్నారు. అక్టోబర్ 2 వరకు జరిగే ఈ కార్యక్రమంలో పరిశుభ్రత పరిరక్షణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో NCC విద్యార్థులు, బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు.
ये हम आंध्रा बटालियन 22 NCC से ताल्लुक़ रखते हैं और ये कैडेट हैं और आज ये जो है स्वच्छता पखवाड़ा आज से लागू हुआ है। इसके लिए हम जो है हर जगह अपना साफ़ सफाई और अपना जो है हेल्थ के उपलब्ध हेल्थ अपने हेल्थ के बारे में, और अगर हम स्वच्छ रहेंगे तो स्वच्छ भारत अभियान के तहत हम इसको पूरा साफ़ सफाई करेंगे और सफाई पे विशेष ध्यान रखेंगे। हमारी सभी यहाँ पे tenali को जैसे हम tenali ग्रीन tenali और क्लीन tenali का हमारा ये नारा हर मतलब सिटी के अंदर जाना चाहिए पूरी में, और गांव में देहात में सभी जगह जहाँ हम रहते हैं वहाँ पे ग्रीन tenali क्लीन tenali.
22 Andhra battalion NCC Tenali వారి ఆధ్వర్యంలో సేవా పక్వాడా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం 17 సెప్టెంబర్ నుంచి 2 అక్టోబర్ 25 లోపు అందరూ కూడా అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అలాగే NCC విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని తమ పరిసరాలు మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోవాలని, తర్వాత కాలువలు తన చుట్టూ ఉన్నటువంటి ఇంటి దగ్గర నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవ్వాలి. ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు ప్రతి NCC cadet ఆ చెత్తను కూడా వేరు చేసి పొడి చెత్త తడి చెత్త వేరు చేసి మరి పరిసర పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వాలని ఈ కార్యక్రమం యొక్క.